సమాధానం కావాలి. కలెక్టర్ దగ్గరికి ఒక సమస్య వచ్చింది అంటే తప్పకుండా దానికి సమాధానం అవుతుంది, రైతు కూడా సంతృప్తిగా పోయేవారు. ఇప్పుడు కలెక్టర్ దగ్గరికి కలెక్టర్ లాగిన్లో ఒక పదిహేను వేల అప్లికేషన్స్ ఉండిపోతే రైతులు ఎవరి దగ్గరికి పోవాలి? సకాలంలో పని ఏ విధంగా జరగాలి? చట్టం ఉండి రూల్స్ లేక ఇది ఇబ్బంది అవుతుంది. చిన్న చిన్న మళ్ళా కోర్టుకి పోతారు రైతులు. ఏదైనా మనకి ఇక్కడ లోకల్లో పని జరగకపోతే మన మనకి పదిసార్లు అడిగినా మనం ఏం చెప్తాము? ఇది మా వల్ల కాదు, మీరు కోర్టుకి పో అని చెప్తాము. ఇంతకుముందు మీరు అడిగారు సేత్వార్ అనేది. సేత్వార్ అనేది మనకి base record, oldest record, adangal, pahani. ఒకవేళ సేత్వార్ లేదు అనుకోండి, చెసాలా పహని నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ సిక్స్టీ సిక్స్లో ఉంటుంది. అలాంటి చూస్తూ మళ్ళా అది కూడా లేదు అనుకోండి, పాత పహని రెండు పంతొమ్మిది ఆ, వందల డెబ్బై అరవై అలాంటి పహన్లు మనం చూసుకుంటూ అప్పటి నుంచి ఉంది ఎవరైనా పేరంటే, అప్పటి నుంచి పట్టా ఉంది అంటే పట్టాలాంటి ఉండొచ్చు అని అనుకొని మనం చాలా వాటికి పరిష్కారం చేసేవాళ్ళు. కానీ అది ధరణి యాక్ట్లు కానీ రూల్స్లో కానీ ఇలాంటి ఆ, ప్రత్యేకమైన అంశాలు మాత్రం ఎక్కడ కూడా మెన్షన్ లేదు. ఇంతకు ముందు ఇలాంటి అంశాలు అంటే ఆ, సాదా బైనామా ఉండొచ్చు, ఈనాం భూమి కోసం ఓఆర్సీ ఉండొచ్చు, టెనెన్సీలో ఉంటే కౌలు.